Please subscribe to our YouTube channel. Like and share this video.
శివుణ్ణి గురించి ఒకసారి అవధానంలో పద్యం చెప్పమన్నారు. శివుడంటే ఏమి? ఆయన కాలి గోరు నుంచి మొదలు పెట్టారా, వేలు నుంచి మొదలు పెట్టాలా, ఆయన శిరస్సును వర్ణించాలా, ఏమని చెప్పాలి, ఏమి ఎత్తుకోవాలి? చెప్పితే ఇంత వ్యాఖ్యానం ఒక క్షణంలో చెప్పాలి కదా ఆశువుగా పద్యము. ఏ శబ్దంబులు చెప్పలేనిది కదా ఈశా మహత్వంబు. ఏ శబ్దంతో ఎన్నుకోవాలి నేను? నాకు నిజంగా ఆలోచన వచ్చింది. అనగానే శివనీ నామము ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? ఆ ఆలోచనలో అట్లా పద్యం బయటకు వచ్చింది ఒక క్షణంలో. ఏ శబ్దంబులు చెప్పలేనిది కదా ఈశా మహత్వంబు. ఏ శబ్దము నీ గొప్పతనాన్ని చెప్పలేదు. ఎందుకంటే వేదములో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నాడు. ఎక్కడ నుంచి ఇంకా వాక్కులు ముందుకు వెళ్ళలేక మనస్సుతో సహా తిరోభూతములైపోతాయో అక్కడ నీ శక్తి తండ్రి అన్నాడు. అందువల్ల వాక్కు పనిచేయదన్నాడు. మరి ఎందుకయ్యా వాక్కు ఉన్నది అంటే దారి చూపిస్తుందండి అంతదాకా తీసుకెళ్ళడానికి. మరి శివ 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 అనొచ్చా అంటేనే కదా ఆయన తత్వం తెలుస్తుంది, దానికి పనికొస్తుంది కదా, అది గొప్ప విషయమే. అందువల్ల ఏ శబ్దంబులు చెప్పలేనిది కదా ఈశా మహత్వంబు, ఈ రాశీభూత మహామహోజగతిలో రమ్యంబు గమ్యంబును. నీకన్నా సుందరమైనది ప్రపంచంలో లేదు, నీకన్నా చేరదగిన కోరదగిన వస్తువు ఒకటి ప్రపంచంలో లేదు. పరమేశ్వర నీవే కోరదగిన వాడవు, రమ్యము నీవే, గమ్యము నీవే. రమ్యంబు గమ్యంబునవు ఆశా వీధులు అంబరంబులగు నీ ఆధిక్యము చెప్ప. ఆశ అంటే దిక్కు. అందుకే మానవుడికి ఆశ కూడా దిక్కంత పొడవు. దిక్కుడు ఎక్కడికైపోయిందయ్యా అంటే ఇక్కడికే ఇక్కడికే అక్కడికే అంటే ఎక్కడికైనా ఉంటుంది అది. కోరికలు కూడా మనిషికి అట్లనే ఉంటాయి. అందుకని ఆశ అన్నాడు దాని పేరు. అంత పొడవు అన్నమాట అది. ఆశ అంటే దిక్కు, ఆశ అంటే కోరిక. ఆశా వీధులు అంబరంబులు, ఆయన దిక్ అంబరుడు కదా, దిక్కులే అంబరముగా కలిగిన వాడు. ఎంత చమత్కారం ఉందో చూడండి ఆ మాటలో. ఆయనకు వేరే వస్త్రాలు కాదు, దిక్కులే అంబరములు అన్నాడు. అంటే దిక్కు ఎక్కడికి ఉంది? ఎక్కడికైనా ఉన్నది. ఉంటే ప్రతి ప్రాణి పరమేశ్వరుడే, ప్రతి వస్తువు పరమేశ్వర స్వరూపమే. దిక్కులు ఎక్కడికంటే ఎక్కడికి ప్రపంచం మొత్తం. అందుకని వాణ్ణి దిగంబరుడు అన్నాడు మహానుభావుడు పరమేశ్వరుడు. ఆశా వీధులు అంబరంబులగు నీ ఆధిక్యమున్ చెప్ప నేను ఈశా ఈశుడగాను. నాకు సమర్థుడను కాను తండ్రి, నేను చెప్పలేను నిన్ను. నేను ఈశా ఈశుడగాను ఒక్క ప్రణుతిన్ హృద్వీధిలో చేసెదన్. ఒక్క నమస్కారం చేయగలను తండ్రి, నేను నిన్ను గురించి ఏం చెప్పగలను? వేదములే వర్ణింపలేవు నిన్ను, నేనెంతటి వాణ్ణి అని చెప్పాను పద్యం.
Please subscribe to our YouTube channel. Like and share this video.